అండి, గుడ్ మార్నింగ్. ఇదేంటో చూడండి, పొన్నగంటి కూర అండి. మనకు గొట్లగా పొలాలు గట్లంబడి దాని వెంబడి పొలాలలో అట్లా దొరుకుతుంది కదా. ఇది చాలా శ్రేష్టమైన ఆకుకూర అండి. మనకు చాలా తక్కువ దొరుకుతుంది. ఇప్పుడు సీజన్ ఇది వర్షాకాలం కదా, కాబట్టి చాలా రేట్ ఎక్కువ ఉంటున్నాయండి ఆకుకూరలు. చూడండి, ఇది పొన్నగంటి కూర egg fry చేస్తున్నాను. పొన్నగంటి కూరతో egg fry ఎలా చేస్తానో చూడండి. పొన్నగంటి వెల్లుల్లి కారంతో egg fry చేస్తాను. దానికి కాంబినేషన్ ఏంటంటే టమాటో చారు అండి. ఇది 4 టమాటోస్ తీసుకున్నా. నెక్స్ట్ దీనికి వెల్లుల్లి ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, జీలకర్ర అండి. ఇది టమాటో చారు కోసం చేస్తున్నాను. ఇది మిరియాల టమాటా చారు, ఇది పొన్నగంటి ఫ్రై. ఇదండి పొన్నగంటి కూర నా ఛానల్లో ఉంటుంది చూడండి. బాగా శుభ్రంగా 2 టైమ్స్ కడిగి పెట్టాను. ఇది చాలా టైం పడుతుంది. దీన్ని ఇవి పడేయద్దండి, అవి కాడలు ఉంటాయి కదా, అవి పడేయకూడదు. అవి ఉడకవు కాబట్టి దాంట్లో వేసుకోవద్దు. దానివన్నీ చూపిస్తాను మళ్ళీ, అవి ఏం చేస్తానో వాటిని, ఆ యొక్క కాడలు ఏం చేస్తానో చూపిస్తూ ఉండండి. ఇదండి ఆయిల్ వేసేసా కదా. ఇప్పుడు చక్కగా దీంట్లో ఆవాలు జీలకర్ర వేసేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత మామూలు ఈజీనే, ఇది చాలా ఈజీ అండి. కానీ ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కదా పొన్నగంటి కూరలో. మనకి ఇన్ని రోజులు తెలియదండి, నాకు కూడా తెలియదు యాక్చువల్లీ చెప్పాలంటే. ఈ మధ్య 1-2 ఇయర్స్ నుంచే వాడుతున్న పొన్నగంటి కూర చాలా మంచిది హెల్త్కి, కంటి చూపు మెరుగవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్కి చాలా ఉన్నాయి. నా దాంట్లో నా ఛానల్లో ఒక షార్ట్ పెట్టాను చూడండి. ఇదండి ఒక ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు వేసేసా. ఇది బాగా ఫ్రై కానిద్దాం. పండుతూ కన్నా చాలా ఏళ్ళు అయింది 18లో
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మేము వండుతున్నాము పునగంటి కూర.
ఫ్రై.
పునగంటి అంటే పునగంటి.
ఇదండి, ఇది చక్కగా ఫ్రై చేసుకుందాము. కొంచెం పసుపు వేద్దాం. ఇదండి, ఇది మగ్గినాక దీంట్లో ఇంకేమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఇదండి పసుపు వేసాను, ఉప్పు వేయకూడదు ఇప్పుడే. కొంచెం ఆకులో నుంచి ఆ వాటర్ అంతా పోవాలి. పోయిన తర్వాత అప్పుడు ఉప్పు దీంట్లో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. మంచిగా మగ్గిపియాలండి. ఈ ఆకుకూర తినని వాళ్ళు కూడా తింటారు చూడండి, నేను చెప్తున్నా. ఇదో వెల్లుల్లి తర్వాత పొన్నగంటి కూరలు అండి. యాక్చువల్లీ గుడ్డు ఫ్రై అని చెప్పాను కదా, పొన్నగంటి విత్ గుడ్డు విత్ వెల్లుల్లి కారం అండి. వెల్లుల్లి ఒక గడ్డ అంతా కొలిచినాను, 2 స్పూన్లు కారం, కొంచెము 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కొంచెం అంటే కొంచెం రాళ్ళు ఉప్పు. ఇదండి మూడు దంచుకోవాలి. దంచుకున్నాక అది ఎగ్లో వేయాలి. చూపిస్తూ ఉండండి. ఇదండి టమాటో చారుకి 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి ఒక 5-6 రెమ్మలు, ఒక దీంట్లోనే కరివేపాకు కూడా వేస్తాము. అయ్యి పొన్నగంటి కూర చక్కగా ఉడికిపోయింది కదండి ఆయిల్లో. ఇప్పుడు ఇదండి, ఇది వెల్లుల్లి, జీలకర్ర, కారం, ఉప్పు దంచినటువంటిది వెల్లుల్లి కారం. ఇది ఎప్పుడు ఒకే రీతి చేసుకోకూడదండి. ఇట్లా ఆకుకూరలు యూజువల్లీ పిల్లలు తినరు కదా, కానీ ఆకుకూరలు చాలా హెల్దీ, ఎస్పెషల్లీ స్పెషల్ ఆకుకూరలు కొన్ని మనకు ఎప్పుడో సీజన్స్లో దొరికేవి తీసుకోవాలి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా మంచిది. ఇది మగ్గనిద్దాం చక్కగా, తర్వాత ఎగ్స్ వేద్దాం ఇందులో. ఇదండి టమాటాలో ఇట్లా మంచిగా పిసుక్కోవాలి. పిసుకొని దీని పల్ప్ అంతా ఇట్లాంటిదంతా తీసేసుకొని వాటికి తగినంత వాటర్ పోసుకోవాలి. ఇదండి ఇట్లా పల్ప్ అంతా మొత్తం ఇట్లా తీసేసుకోండి. సీజన్స్కి ఇప్పుడు పిల్లలకి జలుబులు దగ్గులు అవన్నీ వస్తుంటాయి కదా, ఇట్లాంటి రసం చేసి పెట్టండి, పిల్లలు చక్కగా తినేస్తారు. కారం కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఇదండి ఇలా ఫ్రై అయిపోయింది చూడండి చక్కగా. ఇప్పుడు దీనికి ఎగ్ వేసుకుందాం. ఏం లేదు దీంట్లో ఇట్లా మధ్యలో అనుకుందామండి, కొంచెం అనుకొని ఎగ్స్ మీ ఇష్టం ఎన్ని కావాలంటే ఎన్ని వేసుకోండి. నేనైతే ఒక 4 వేసిన, కొంచెం ఆయిల్ వేస్తాను అడుగంటకుండా, కొంచెమే ఒక స్పూన్ అంత ఆయిల్ వేస్తాను. చూడండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉట్టి ఆకుకూర అంటే తినమంటే తినరు. ఒకసారి పాలకూరలో చూపించినాను కదా, ఈసారి మునగాకులో చూపిస్తాను, అది వేరే రకం చూపిస్తాను. కొంచెము ఇది మూత పెట్టి మగ్గించుకోవాలి. 4 ఎగ్స్ వేసాను కదా, మూత పెట్టి మగ్గిద్దాం. ఇదండి టమాటా రసానికి ఇట్లా పెట్టినా కదా, ఇది దీంట్లో పసుపు కొంచెం ఉప్పు వేద్దాము. వచ్చినాక అప్పుడు దానికి చారుపొడి మామూలుగా అయితే తాలింపులో వేసుకోవాలి కదా, ఇంతకుముందు నేను అలానే చేస్తుండే అండి. మొన్న మన పేరేంది మంతెన సత్యనారాయణ గారు చెప్పారండి, తాలింపులో వేస్తే వెల్లుల్లి దాని వాల్యూస్ అన్నీ పోతాయి అని అన్నారు అనమాట. అప్పటి నుంచి నేను ఏం చేస్తున్నా అంటే పచ్చివే ఎప్పుడైనా సరే అండి ఇట్లా చారులోకి దాంట్లోకి ఇదండి పచ్చివే వేస్తే చాలా శ్రేష్టం అండి. మంచిగా దాంట్లో చారులో బాగా ఉడుకుతాయి. ఇప్పుడు నూనెలో వేసామంటే దాన్ని మొత్తం పోతుంది, కానీ పచ్చి వేసినాం అనుకోండి ఈ యొక్క చారులో బాగా కలిసిపోయి వెల్లుల్లి మంచి స్మెల్ ఇస్తుంది, ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట వెల్లుల్లి పచ్చివి ఇలా దంచేసుకోవడం వల్ల. ఇది బాయిల్ కావాలి, కొంచెం బాయిల్ అయినాక అప్పుడు ఈ పౌడర్ వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేద్దాము. ఇదండి ఇలా కలుపుకోవాలి మొత్తము. ఆ వేడికే కొంచెం కింద బాగా బాయిల్ అయిపోయింది కదా, పైన ఎల్లో ఉంది కదా, ఎల్లో కూడా ఇదిగోండి ఇట్లా అడుగంటుతుంది. ఆ అడుగు కూడా చాలా శ్రేష్టంగా ఉంటుంది. ఇదండి అంతే. కారం ఉప్పు సర్వ్ చేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. ఇదండి ఎంత చక్కగా అయింది చూడండి. ఫైనలీ ఇది కొంచెం ఒక ఎగ్ వేసాం కదా, కొంచెం మరి నూనె తేలే వరకు తినే చూద్దామండి. Wow, really tasty. మా కోడలికి ఎగ్ చాలా ఇష్టం అండి, అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చేస్తుంటాం మేము. ఆమె నాన్ వెజ్ తినదని ఆకుకూరలల్లో దానిలలో దీనిలలో వేస్తుంటాము. రియల్లీ టేస్టీ కదమ్మా,
సూపర్ ఉంది.
ఎందుకంటే దీంట్లో వెల్లుల్లి వేసినాం కదా, దాని స్మెల్ దీనికి ఎక్కువ. యాక్చువల్లీ చెప్పాలి అంటే అయిపోయినట్టే ఇది. ఇది యాక్చువల్లీ దేంట్లో బాగుంటుంది అంటే చపాతీకి కానీ జొన్న రొట్టెకి కానీ టేస్టీ ఉంటుంది. మేము చారు చేసినాం, ఇదంటే చారు ఉడికిపోయింది కదా, దీంట్లో కూడా ఇదండి. మామూలుగా అయితే ఎప్పుడు అందరు లాస్ట్కి వేస్తారు, ఎప్పుడు అట్లా చేయకండి. ఎందుకంటే దీనికి ఎప్పుడైనా సరే కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్స్ అంటుకోవాలి బాగా కర్రీస్కి అంటే మధ్యలోనే వేసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర కావాల్సినంత వేసుకోండి. కరివేపాకు ఆల్రెడీ వేసేసిన, ఉప్పు వేసిన. ఇప్పుడు మరుగు వచ్చేసింది కదా, ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి ఈ పౌడర్ వేసేసేయాలి. మీరు ఎప్పుడూ తాలింపులు వేసుకోవాలి అనుకోకండి ఇప్పటి నుంచి. నేనైతే చెప్తున్నా చూడండి, వెల్లుల్లి పచ్చివే ఇట్లా చేసుకొని వేసుకోండి. మామూలు పప్పులో తాలింపులు అంటే తప్పదు కదా, చారులో ఒకసారి నేను చెప్పినట్టు చేసుకోండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. మొన్నసారి కూడా ఇలాగే చేసిన నేను యాక్చువల్లీ. ఇది మరిగినాక కొంచెం ఒక 2 మరుగులు రాచినాక తాలింపు పెట్టుకోవడమే, ఇంకా చారు కూడా అయిపోయినట్టే. ఉందండి, ఇది కూడా అయిపోయిందండి.
ఇంకా అది తాలింపు పెట్టుకోండి. ఇంకా ఇక్కడ కట్ చేసేస్తున్నాను వీడియో. మీకు ఏం వంటలు కావాలో చెప్పండి. యూజువల్లీ నేను మీకు ఇంగ్లీష్ కావాలంటే కూడా చెప్పండి. Actually I have 30 years of experience in English teaching. So మీకు ఎవరికన్నా బోర్డు అన్నీ ఉన్నాయి, ట్యూషన్ కూడా వచ్చేవాళ్ళు చాలామంది అప్పట్లో, ఇప్పుడు ఓపిక లేదని చెప్పట్లేదు. If at all ఎవరికన్నా ఇంగ్లీష్ కావాలి మీకు అంటే నేను మీకు మంచిగా ఇంగ్లీష్ గ్రామర్ ఎట్లా మాట్లాడాలి అనేది, యూసేజ్ ఇవన్నీ చెప్తాను. అది నా దేవుడు ఇచ్చిన వరం అని అనుకోవచ్చు. వెరీ బెస్ట్ టీచర్గా కూడా నాకు ఇది వచ్చిందండి అవార్డు మా స్కూల్లో. మా స్కూల్కే నేను స్పెషల్ గెస్ట్గా వెళ్ళినంటే ఒకసారి మానేసి మేము ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టినంటే అప్పుడు కరోనా టైం కన్నా ముందు 1 ఇయర్ పెట్టామండి. ఆ టైంలో నన్ను స్కూల్కే స్పెషల్ గెస్ట్గా పిలిచినారు. నాకు అది భలే ఆనర్ అనిపించింది. సో ఇప్పుడు వంటలు చేస్తున్నాను కదా, ఇప్పుడు నాకు ఉన్నది ఇంగ్లీష్ చెప్పాలని నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ చెప్పాలంటే. కానీ ఇంకా ఎవరు అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపరని నేను ఇంకా ఇట్లా వంటలు కూడా నాకు ఆల్మోస్ట్ వస్తాయి. సో ఇంతే అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. ఇది చారు తాలింపేస్తే అయిపోతుందండి. మీరు వేసేస్తే నేను తర్వాత వేస్తాను. సో thank you అండి. ఎప్పుడు వాచ్ చేస్తుండండి, ఫాలో చేయండి. మీకు ఇంకా ఏం కావాలో మునగాకులో కూడా మునగాకు చారు చూపిస్తాను ఈసారి త్వరలో. మా ఇంటి ముందే మునగా చెట్టు ఉండే అండి, అంతా కొట్టేసినారు కరెంట్ వైర్లకు అడ్డం వస్తుందని చెప్పి. సో ఇదండి, చాలా బాగుంది. వెల్లుల్లి కారంతో egg fry కూడా చేశాను కదా నేను. ఇప్పుడు పొన్నగంటి కూరతో చెప్పిన అంటే జొన్న రొట్టె అయితే ఇది the best combination అని చెప్పుకోవచ్చు విధంగా చెప్పాలంటే. Thank you, అయిపోయింది. Thank you for watching. Like, share and subscribe for more videos. ఇంకా తాలింపు ఏం చూపించానండి, మీకు తెలుసు కదా, దీనికి తాలింపు వేసేస్తాను. Thank you అండి. ఇంకా బాగా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళకి ఈజీ ఈజీ మెథడ్లో నేను కర్రీస్ ఎలా చేయాలో చూపిస్తాను. Thank you.